హలో ఫ్రెండ్స్, నా పేరు షరీఫ్ ఖాన్, మీరు చూస్తున్నారు SS మన తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను ఒక మర్చెంట్ని బైనాన్స్లో అయినా సరే బైనాన్స్ అకౌంట్లో ఉన్న మర్చెంట్ అకౌంట్ని నేను దుర్వినియోగం చేయట్లేదు. అక్కడ ఎవరెవరితోనో బయింగ్ చేయడం, ఎవరెవరికో సేల్ చేయడం ఇలాంటి పనులు నేను చేయట్లేదు. ఎవరైతే నన్ను టెలిగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవుతారో టెలిగ్రామ్లో, సార్ మాకు USDT కావాలి, సో నేను కనుక్కుంటాను మీరు ఏం చేస్తుంటారయ్యా, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీరు ఏం చేయడానికి USDT కొంటున్నారు, డీటెయిల్స్ మొత్తం తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు పోతారు, నో ఇష్యూ. ఇచ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు మేము చేసిన ట్రాన్సాక్షన్స్లో ఒక్క ట్రాన్సాక్షన్ కూడా రిమార్క్ లేదు, బ్లాక్ డాట్ లేదు, ఎక్కడ కూడా ఏ కంప్లైంట్ లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ లేదు. ఎందుకంటే ఇదంతా నా క్రెడిట్ కాదు, నా గొప్పతనం కాదు. నన్ను ఎవరైతే కాంటాక్ట్ అవుతున్నారో టెలిగ్రామ్లో మన ఆంధ్ర తెలంగాణ పర్సన్స్ నిజమే చెప్తున్నారు, సార్ మేము పలానా చోట జాబ్ చేస్తున్నాం, మాకు జాబ్ ద్వారా శాలరీ వచ్చింది, ఇదిగోండి నేను బ్యాంక్లో లోన్ తీసుకున్నాను, దీని ప్రూఫ్ మీకు పంపిస్తున్నాను, బ్యాంక్లో లోన్ తీసుకున్నాను, ఇలా జెన్యున్గా చెప్పి జెన్యున్గా ప్రూఫ్స్ ఇక్కడ సబ్మిట్ చేసి జెన్యున్గా USDT కొంటున్నారు. ఎవరైతే కొంటున్నారో, సేఫ్ మనీ ఇస్తున్నారో అలాంటి డబ్బులే ఉపయోగించి మళ్ళీ ఎవరైతే నా దగ్గర USDT sale చేయడానికి వస్తారో వాళ్ళకి ఆ మనీని సెండ్ చేయడం ద్వారా గుండెల మీద చేసుకుని నిద్రపోగలుగుతున్నాం. సో ఎవరైతే సేఫ్గా మనీ ఇవ్వగలుగుతారో వాళ్ళు మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎవరైతే రీసేలర్స్ ఉంటారో, ఎవరెవరికో USDT sale చేసుకుంటుంటారో ఎవరు కాంటాక్ట్ అవ్వకండి. దయచేసి మీ టైం నా టైం వేస్ట్ అండి. ఇక ప్రైజెస్ విషయానికి వస్తే మేము ఈ బైనాన్స్లో ఏదైతే ప్రైస్ ఉంటుందో, లేకుంటే అదర్ ఎక్స్చేంజెస్లో, అదర్ వెబ్సైట్స్లో ఎక్కడైనా ప్రైస్ ఉంటుందో వేటి మీద డిపెండ్ అవ్వట్లేదు, వేటిని కంపేర్ చేసుకుని వెళ్ళట్లేదు, ఎవరితో పోటీగా వ్యాపారం చేయడానికి మేము సిద్ధంగా లేము. సో మీరు కాంటాక్ట్ అయినప్పుడు నేను బయింగ్ ప్రైస్ చెప్తాను, మీరు సెలర్ అవుతే, లేదు మీరు బయర్ అవుతే నేను సెల్లింగ్ ప్రైస్ చెప్తాను. మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చు, లేకుంటే లేదు. మా టర్మ్స్ అండ్ కండిషన్స్ మాత్రం మార్చుకోము, అవి మారవు. ఓకే, అవి హార్డ్గా ఉంటాయి. సో అవి అంత హార్డ్గా ఉండడం ద్వారానే అంత సేఫ్గా ఉన్నాము. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేదు, ఇకపైన కూడా అలాగే నడుచుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మళ్ళీ చెప్తున్నాను, మేము పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ ఏం చేయట్లేదు, ఆ బిజినెస్ మీద ఏం డిపెండ్ అయి ఉండట్లేదు. మేము మా వర్క్ మాకు ఉంటుంది, చాలామందికి అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట. సో మేము తక్కువ ట్రాన్సాక్షన్ చేసినా కూడా సేఫ్ సైడ్లో ఉన్నామని చెప్పుకుంటున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది అనుకుంటూ ఉంటారు నేనేదో యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను, నా దగ్గర USDT కొనండి సేల్ చేయండి అని చెప్తున్నానేమో అనుకుంటుంటారు. అలాంటి ఉద్దేశాలు ఏం పెట్టుకోకండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో కూడా క్లియర్గా చెప్తున్నాను, USDT అనేది, క్రిప్టో అనేది మీకు తెలిసిన వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళకి మీరు సేల్ చేసుకోవచ్చు. కానీ మీరు అడగాల్సిన ప్రశ్న ఒక్కటే ఒకటి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ క్రిప్టో కొనడానికి, అది USDT అయినా క్రిప్టో అయినా, ఈ క్రిప్టో కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడగాలి. అది మీ ఫ్రెండ్ అయినా బ్రదర్ అయినా ఎవరైనా సరే మీరు ఫస్ట్ అడగాల్సిన క్వశ్చన్ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ క్రిప్టో కొనడానికి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసుకున్న తర్వాత అది సేఫ్ మనీ అని తెలిస్తేనే మీరు క్రిప్టో సేల్ చేయండి, అది ఎవరికైనా సరే. ఓకేనా? సో మీకు తెలిసిన వాళ్ళకి మాత్రమే క్రిప్టో సేల్ చేసుకోండి. మా దగ్గర సేల్ చేయాలని రూల్ అస్సలు లేదు. మీరు సేఫ్ సైడ్ ఉండమని మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. అలాగే మీరు కొనేటప్పుడు కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కడైనా USDT కొనొచ్చు, ఓకేనా? కానీ ఎక్కడ కూడా మోసపోకండి. అలాగే ఎక్కడైనా P2Pలో కానీ ఎక్స్చేంజెస్లో కానీ కొంటున్నా కూడా స్కామ్స్ జరిగే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేయించడమో లేకుంటే ఏదైనా చెప్పి మేము మభ్యపెట్టడమో చాలా జరుగుతుంటాయి స్కామ్స్. వాటన్నిటికీ లోబడి ఉండకుండా మీరు జాగ్రత్తగా ఉండి క్రిప్టో కానీ USDT కానీ కొనడానికి ప్రయత్నించవచ్చు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి మాత్రమే సేల్ చేసుకోండి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసుకోకుండా మీరు క్రిప్టో సేల్ చేస్తే అది మీ బ్రదర్ అయినా మీ ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే ఆ డబ్బులు వేసినప్పుడు అది ఒకవేళ ఫ్రాడ్ మనీ అయి ఉంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, వారం కాదండి, 6 నెలల తర్వాత కంప్లైంట్ వచ్చిన కంప్లైంట్లు కూడా నేను చూశాను. డబ్బులు బ్యాంకులో వచ్చిన 6 నెలల తర్వాత కూడా కంప్లైంట్లు అయిన కేసులు నేను చూశాను. ఇంకా P2P traders అడిగిన క్వశ్చన్ ఏంటంటే, డిజిటల్ e-Rupee ట్రాన్సాక్షన్ చేయడం ద్వారా కంప్లైంట్లు జరగవా సార్, వీటి గురించి ఏమైనా మీరు రీసెర్చ్ చేశారని అడుగుతున్నారు. ఇక్కడ డిజిటల్ e-Rupee ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళవి కూడా కంప్లైంట్లు ఉన్నాయి. డిజిటల్ e-Rupee ట్రాన్సాక్షన్ చేసిన, మామూలుగా పేమెంట్స్ చేసిన UPI, IMPS ఏ పేమెంట్ జరిగినా కూడా ఫ్రాడ్ మనీ వచ్చింది అంటే దాన్ని ట్రాక్ చేస్తారు. అది ఒక రోజు, 2 రోజులు, ఒక వారం, నెల, 6 నెలలు ఎప్పుడైనా సరే కంప్లైంట్ అనేది వస్తుంది ఖచ్చితంగా. అలాగే మన వీడియోస్లో కింద కామెంట్ ఎవరైతే చేసుకుంటున్నారో, కామెంట్లో చాటింగ్ కూడా చేసుకుంటున్నారో మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీకోసం ఇంత సమయం కేటాయిస్తున్నాను, సో ఈ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నాను. మీరు ఆ కామెంట్ రూపంలో మెసేజ్ రాస్తారు చూడండి, అక్కడ ఒక క్లారిటీగా రాయండి అయ్యా. ఏంటది? సార్ నా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది, అన్ఫ్రీజ్ ఎలా చేసుకోవాలి? సో ఇలాంటి మెసేజ్లు ఉంటాయి. సో ఈ మెసేజ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే, లాస్ట్ టైం నన్ను ఒక టెలిగ్రామ్లో ఒక బ్రదర్ క్వశ్చన్ అడిగారు, సార్ మీ యూట్యూబ్ వీడియోలో నేను కామెంట్స్ చూశాను, అక్కడ చాలామందివి కంప్లైంట్లు అయినట్టుగా కామెంట్ చేస్తున్నారు, మీ దగ్గర జరిగిన ట్రాన్సాక్షన్ ద్వారా ఏమైనా జరిగాయని అడిగాడు. సో అది నేను కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. అంటే నేను ఇంత హెల్ప్ చేస్తున్నా కూడా వీళ్ళు ఇంత రివర్స్లో చేస్తున్నారు, సో ఇది కొంతమందికి ఇలా అర్థమవుతుందా అని చెప్పేసి అనుకున్నాను. సో అలాగే ఎవరు అపార్థం చేసుకోకూడదు అంటే మీరు చేయవలసిన పని మీరు కామెంట్ చేయండి కాదనను, ఆ మెసేజ్లో క్లారిటీ ఇవ్వండి. మీరు ఎక్కడ క్రిప్టో సేల్ చేశారు, ఎంత మనీ మీకు రిసీవ్ అయింది, ఎక్కడి నుంచి కంప్లైంట్ అయింది, ఆ ట్రాన్సాక్షన్ జరిగింది ఎక్కడ జరిగింది అన్నది ఒక క్లారిటీ ఇవ్వండి. అది చదివే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, వాళ్ళు కూడా ఈ నెక్స్ట్ అలాంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడతారు. మన వీడియోస్తోనే కాదు, మీ కామెంట్స్తో కూడా చాలామందిని కాపాడచ్చు. సో ఇది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఎవరైనా స్కామర్కి సహకరించి ఆన్లైన్లో జాబ్స్ అవి ఇవి అనుకొని మనీ ట్రాన్సాక్షన్ చేసి సైబర్ కంప్లైంట్లు అయ్యి బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయ్యి ఉన్నా కూడా ఆ డీటెయిల్స్ కూడా, అంటే మీ పర్సనల్ డీటెయిల్స్ మీ నేమ్స్ అవి మెన్షన్ చేయకుండా మీరు ఓన్లీ జరిగిన అదే అనార్థాన్ని ఒక డీటెయిల్డ్గా ఒక మెసేజ్లో రాసి ఆ ఇన్సిడెంట్ని ఏం జరిగింది, ఎందుకు మీ అకౌంట్ ఫ్రీజ్ అయింది అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తే నెక్స్ట్ అక్కడ ఎవరైతే ఆ కామెంట్ చదువుతున్నారో వాళ్ళు జాగ్రత్త పడతారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు అయితే మేము చేసిన ట్రాన్సాక్షన్స్లో భగవంతుని దయ వల్ల ఒక్కటి కూడా కంప్లైంట్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కానివ్వండి జరిగే అవకాశం లేకుండా ఉంది. సో జరగనివ్వలేదు కూడా. ఎందుకంటే ఎవరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారో జెన్యున్గా చెప్పాను కదా ఇందాక, ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా మాకు ఇస్తున్నారు, ఇన్కమ్ ప్రూఫ్ కూడా ఇస్తున్నారు, ఎలా వాళ్ళకి డబ్బులు వచ్చాయి, ఎందుకు వాళ్ళు కొంటున్నారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తర్వాత USDT కొంటున్నారు. అంత సేఫ్గా వచ్చిన మనీనే మేము ఎవరైతే యూజర్స్ USDT sale చేయడానికి వస్తారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ దగ్గర USDT కొంటున్నాం. సో ప్రైజెస్ గురించి ఎవరు కూడా నాకు మెసేజ్ చేసినప్పుడు ఆర్గ్యుమెంట్ చేయకండి. నేను ప్రైజెస్ని డిఫరెంట్గా బయింగ్ సేలింగ్ చేయడానికి అక్కడ అవకాశం కూడా లేదు. నేను అది పెద్ద పెద్ద బయింగ్ సేలింగ్ ప్రైజెస్లో డిఫరెంట్ ఏం పెట్టుకోవట్లేదు కూడా. సో కామన్గా జరిగే ప్రైజెస్ని బయింగ్ సేలింగ్ కోసం చెప్తున్నాను అంతే. సో ఎవరైనా సరే అంటే ఈయన ఏదో యూట్యూబ్లో వీడియో చేస్తున్నారు, తక్కువ ప్రైస్కి USDT దొరుకుతాయేమో అని చెప్పేసి కాంటాక్ట్ అవ్వడం, సరే ఏమైనా 88 రూపాయలకి USDT వస్తుందా అని క్వశ్చన్ చేయడం, అక్కడ 92 రూపాయల ప్రైస్ నడుస్తుంటుంది బైనాన్స్లో. 88కి ఎక్కడ తేవాలయ్యా, నేనేమైనా ఇంకా వాటిని సృష్టించాల్సి ఉంటుంది. సో ఇలాంటి ఎవరైనా మెసేజ్ చేస్తుంటే దయచేసి డిస్టర్బ్ చేయకండి. ప్రైస్ డౌన్లో ఉన్నప్పుడు, అంటే మార్కెట్లో కూడా ప్రైస్ నడుస్తున్నప్పుడు మీరు అడిగితే తప్పేం లేదండి, అది బయింగ్ అయినా సెల్లింగ్ అయినా. అండ్ ఇంకో విషయం ఏంటంటే బయింగ్ ప్రైస్కి సెల్లింగ్ ప్రైస్కి మార్జిన్ ఉంటుంది మధ్యలో. సో అది డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బయింగ్ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది, సెల్లింగ్ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది, different quantities, different payment modes, different prices ఇలా నడుస్తూ ఉంటాయి మార్కెట్లో. సో వీటిని కంపేర్ అయితే చేయట్లేదు, ఎవరితో మేము పోటీ పెట్టుకోవట్లేదు, ఎవరి ద్వారా అంటే ఎవరి వెనకాల మేము పడట్లేదు, ఎక్కడ కూడా పోటీ వ్యాపారం చేయదలుచుకోవట్లేదు. సో ఆ వెబ్సైట్లో ఇంత ఉంది, వీళ్ళేంటి ఆర్డర్స్ పెట్టుకొని కూర్చున్నారు, ఇలాంటి మెసేజ్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి. మీకు నచ్చిందా, తక్కువ ప్రైస్ కనిపించిందా, దాన్ని మీరు ఒకసారి ప్రయత్నించండి కొనడానికి. లేదు మీకు నచ్చిందా, ఎక్కువ ప్రైస్కి మీకు కనిపిస్తుందా ఆర్డర్ అనేది, మీరు వాళ్ళకి సేల్ చేసేయండి ఒకసారి, మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ని నాకు చెప్పండి, నేను మళ్ళీ ఒక వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట మీ ఎక్స్పీరియన్స్ని. ఓకేనా? ఇప్పుడు చిన్న లాజిక్ పాయింట్ చెప్తాను చూడండి. ఇందాక నేను చెప్పాను కదా, గర్వంగా చెప్పుకోవట్లేదు, బైనాన్స్లో వన్ ఆఫ్ the merchant నేను 95 రూపాయలకి, 98 రూపాయలకి, 100 రూపాయలకి ఆర్డర్ పెట్టినా కూడా బయింగ్ సెల్లింగ్ జరుగుతున్న బైనాన్స్లో నేను ఎందుకు సేల్ చేయట్లేదండి?
ఇప్పుడు నన్ను నమ్మి కొంతమంది యుఎస్డిటి సేల్ చేస్తారు. మరి ఆ యుఎస్డిటిని నేను ఎవరికైనా సేల్ చేసుకోవచ్చు కదా, హక్కు నాకు లేదా? ఉంది కదండి. నేను కొనేసేంత వరకే బాధ్యత, మీ దగ్గర కొనేస్తాను, నేను ఎవరికైనా సేల్ చేసుకోవచ్చు కదా. మరి ఎందుకు సేల్ చేయట్లేదు నేను? ఎందుకు సేల్ చేయట్లేదు అంటే ఎవరైతే నన్ను నమ్మి యుఎస్డిటి ఇస్తున్నారో, సేల్ చేస్తున్నారో వాళ్ళకి సేఫ్గా మనీ ఇవ్వడం నా బాధ్యత అనుకొని చేస్తున్నాను. ఇక్కడ చేస్తున్న వ్యాపారస్తులకి నాకు డిఫరెంట్ ఏముందని చాలామంది అడుగుతున్నారు. మీరు కూడా వ్యాపారం కదా సార్ చేస్తున్నారు, మార్జిన్ పెట్టుకునే కదా బయింగ్ సెల్లింగ్ చేస్తున్నారంటే ఏం డిఫరెంట్ ఉందో నేను చెప్తాను చూడండి. నా దగ్గర యుఎస్డిటి హోల్డింగ్ అయిపోయినా పర్లేదు, నేను తీసుకెళ్ళి బైనాన్స్లో ఆర్డర్ పెట్టి కానివ్వండి, లేకుంటే డైరెక్ట్గా కానివ్వండి, ఎవరో 10 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నా 5 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నా అలా సేల్ చేయడం చెయ్యము. అలాంటివి జరగవు ఖచ్చితంగా. ఆ మనీ వెనకాల మేము పడట్లేదు, ఆ ప్రాఫిట్ వెనకాల మేము పడట్లేదు. అది నాకు ఇతరులకు ఉన్న తేడా. సో ఇది గుర్తించండి. సో మనీ వెనకాల పడే అవసరం నాకు లేదు, ఆ ప్రాఫిట్ కోసం ఆశపడే అవసరం అంతకంటే లేదు. బాధ్యత అనేది ముఖ్యం. సో నేను బాధ్యతగా ఇక్కడ ఇది చేయాలనుకున్నాను. సో బయింగ్ సెల్లింగ్ చేస్తున్నాను. ప్రైజెస్ విషయానికి వస్తే మీరు కంపేర్ చేసుకుంటున్నారు, కానీ ఇతరులు ఏం చేస్తున్నారు నేనేం చేస్తున్నాను అని మీరు కంపేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో నేను బాధ్యతగా ఎవరికి పడితే వాళ్ళకి సేల్ చేయకుండా హోల్డ్ చేసి మన వాళ్ళు ఎవరైనా ఆంధ్ర తెలంగాణ పర్సన్స్ కాంటాక్ట్ అవుతే వాళ్ళు ఏం చేస్తుంటారు, ఎందుకు యుఎస్డిటి కొంటున్నారు, యుఎస్డిటి కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, మొత్తం డీటెయిల్స్ తీసుకున్న తర్వాతే, వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతే యుఎస్డిటి సేల్ చేస్తున్నాను. అలాంటి సేఫ్ మనీనే ఎవరైతే యుఎస్డిటి సేల్ చేయడానికి వస్తారో వాళ్ళకి ఇచ్చి యుఎస్డిటి కొంటున్నాను. సో ఇది నేను చేస్తున్న పని. సో ఎవరో 89 రూపాయలకి యుఎస్డిటి ఇచ్చేయంగానే 95 రూపాయలకి బైనాన్స్లో ఆర్డర్ పెట్టేసి సెల్లింగ్ కొట్టేసి ఆ మనీ రాగానే మళ్ళీ యుఎస్డిటి కొనేసి మళ్ళీ సెల్లింగ్ కొట్టేసి ఇలాంటి పనులు చేయడం ద్వారా ఒక నెలకు కానీ 2 నెలలకు కానీ కంప్లైంట్లు పడతాయి. పడినప్పుడు నా అకౌంట్లే కాదు, నన్ను ఎవరైతే నమ్మి అక్కడ బ్యాంకులతో ట్రాన్సాక్షన్ చేసుకున్నారో యుఎస్డిటి సేల్ చేసి వాళ్ళ అకౌంట్లు కూడా పోతాయి. సో ఇది బాధ్యతగా వర్క్ చేయడానికి, బాధ్యత లేకుండా పనిచేయడానికి, ప్రాఫిట్ వెనకాల పరిగెత్తడానికి, ప్రాఫిట్కి ఆశించకుండా పనిచేయడానికి తేడా అన్నమాట. చాలామంది ఇవే క్వశ్చన్స్ అడుగుతుంటారు, మీరేమైనా సపరేట్గా ఏం వర్క్ చేస్తున్నారండి, అక్కడ జరుగుతున్న ప్రైజెస్కి కదా బయింగ్ సేలింగ్ చేస్తున్నారు, మరి మీరు ప్రాఫిట్కే కదా బిజినెస్ చేస్తున్నారు అంటున్నారు. మీరు చెప్పినంత ఈజీ కాదు అది, ఓకేనా? మీరు ప్రయత్నిస్తే కానీ అర్థం కాని ఒక బాధ్యత అది. బాధ్యత అనేది చాలా బరువైనది, ఓకేనా? ఎప్పుడో ఎవరో యుఎస్డిటి ఇస్తారు, దాన్ని కొనేసి హోల్డ్ చేయాలి. ఎవరైతే పర్ఫెక్ట్గా అక్కడ మనకు జెన్యున్ మనీ ఇస్తారో వాళ్ళతో వెరిఫికేషన్ చేసుకోవాలి. గంట మాట్లాడతామా, అరగంట మాట్లాడతామా, 2 గంటలు మాట్లాడతామా, వాళ్ళతో మాట్లాడి ఒక 100 మంది కాంటాక్ట్ అవుతే అందులో ఒక 5 మంది మనకు సహకరిస్తారు, 95 మంది రిజెక్ట్ అయిపోతారు. సో అక్కడ ఇంత టైం కేటాయించాల్సి ఉంటుంది. ఏదో మనం కొనేసాము, తీసుకెళ్ళి ఆర్డర్ పెట్టాము, ఎవడో 95 రూపాయలు కొనేస్తాడు, ఆ డబ్బులు వేస్తాడు, ఆ డబ్బులు బ్యాంకులో నిలబడవు, ఇమీడియట్గా ఇంకో ఆర్డర్ పెట్టేసి కొనేయడం, యూజర్స్ అక్కడ ఎవరైతే ట్రేడర్స్ చేస్తున్నారో ఇదే చేస్తున్నారు. 10,000 రూపాయలు తేవడం, 20,000 రూపాయలు తేవడం, కొనడం అమ్మడం, కొనడం అమ్మడం, కొనడం అమ్మడం. కంప్లైంట్ అయిందా తీసుకెళ్ళి ఈడు ఈడు మీద కంప్లైంట్ చేస్తాడు బైనాన్స్లో, ఈడు ఆడి మీద కంప్లైంట్ చేస్తాడు బైనాన్స్లో. బైనాన్స్ ఏం చేస్తుంది? ఈడు అకౌంట్ సస్పెండ్ చేస్తుంది, ఆడి అకౌంట్ సస్పెండ్ చేస్తుంది. బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజింగ్లో ఉండిపోతాయి. ఈడేమంటాడు? కొన్నాడు అమ్మాడు, అమ్మాడు కొన్నాడు. బ్యాంకులో డబ్బులు నిలబెట్టరు. ఎందుకంటే బ్యాంకులో డబ్బులు ఉంటే ఫ్రీజ్ అయినప్పుడు హోల్డ్ అయిపోతాయి అని ట్రేడర్కి తెలుసు. మరి యూజర్కి తెలియదు కదండి పాపం. సెల్లింగ్ చేసుకున్నారు, అది అవసరం ఉంటే వాడుకుంటారు, లేకుంటే బ్యాంకులో అమౌంట్ అలాగే ఉంటుంది, అది హోల్డ్ అయిపోతుంది. లేదు అతను ఇంకొకరికి వేశారు, ఆ అమౌంట్ ఎక్కడికెక్కడైతే వెళ్ళిందో అలా అకౌంట్లు అన్నీ డెబిట్ ఫ్రీజ్ అవుతూ వెళ్తాయి. లేకుంటే లీన్ అమౌంట్ పడుకుంటూ కంప్లైంట్ అయ్యి చైన్ లింక్ కంప్లైంట్లు పడతాయి. ఇక్కడ వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులకి నాకు ఉన్న డిఫరెంట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. 10,000 రూపాయలు 20,000 రూపాయలు ఉంటే చాలండి బైనాన్స్లో కానీ ఏదైనా ఎక్స్చేంజ్లో కానీ P2P trading చేయడానికి కానీ, లేకుంటే డైరెక్ట్గా గ్రూపుల్లో దూరేసి USDT buying selling చేయడానికి కానీ 10,000 20,000 ఉంటే చాలండి. Buying selling buying selling circle చేసి సంపాదించేయచ్చు. కానీ ఆ సంపాదన నిలబడదు. ఎందుకు అంటే సంపాదించిన సంపాదన కంటే కంప్లైంట్లు వచ్చిన అమౌంటే ఎక్కువ ఉంటుంది. సమ్ టైమ్స్ అది సీరియస్ ఇష్యూ అయ్యి ఆ మనీ మొత్తం రీఫండ్ చేయాల్సి వస్తే ఎవరెవరికైతే ఈడు డబ్బులు పంపించాడో ఈ పిచ్చేదవా, సో ఈయన మీద పడ్డారంటే ఈడ ఆస్తులు అమ్మినా సరిపోవు అవి రీఫండ్ చేయడానికి. ఓకేనా? సో ఇది అర్థం చేసుకుంటారని చెప్పేసి కొంతమంది ట్రేడర్స్కి చెప్తున్నాను. ఓకే, ఇది బాగా అర్థం చేసుకోండి. నా మాటలు ఇలాగే ఉంటాయి. సో మీరు వీలైనంత వరకు మీ బుర్రలో తీసుకోండి ఇవి ఎందుకు చెప్తున్నా అన్నది. ఇక్కడ బయింగ్ సెల్లింగ్ బయింగ్ సెల్లింగ్ చేస్తే ప్రాఫిట్ వస్తుందని తెలుసు మీకు. టెలిగ్రామ్లో వచ్చిన మెసేజ్ కూడా చూపించాలనే ఉంది కానీ చూపించలేకపోతున్నాను. మీరు buying selling buying selling circle చేసి ప్రాఫిట్ చూడొచ్చు, టెంపరరీ మాత్రమే, టెంపరరీ ప్రాఫిట్ మాత్రమే. సో అది కనుక కంప్లైంట్ అవుతే ఒక కంప్లైంట్, రెండు కంప్లైంట్, 3, 4, 5 ఇలా ఎన్ని కంప్లైంట్లు అవుతాయో తెలీదు. బైనాన్స్లోనే కాదు, ఏ ఎక్స్చేంజ్ అయినా సరే, ఏ P2Pలో అయినా సరే, ఏ డైరెక్ట్ తెలుగు గ్రూపులో అయినా సరే, ఏ హిందీ గ్రూపులో అయినా సరే, ఎక్కువగా హై ప్రైజెస్కి ఎవరైతే బై చేస్తున్నారో USDT వాళ్ళంతా స్కామ్ ఫండ్. సో అక్కడ ఫ్రాడ్ మనీ మాత్రమే సర్క్యులేట్ అవుతుంది. సో ఎవరో 91కి, 92కి, 93, 95 కొనేస్తారు. లాస్ట్ టైం ఒక పర్సన్కి నేను అడిగాను, USDT future ట్రేడ్లో కొంచెం ట్రేడ్ అర్జెంట్ ఉండి ఒక పర్సన్ అడిగితే P2P ట్రేడర్కి, సార్ నా ఆర్డర్ 95 రూపాయలకు ఉందండి, మీకు కావాలంటే ఇమీడియట్గా ప్లేస్ చేసుకోండి, రిలీజ్ చేసేస్తాను, పేమెంట్ చేసేయండి అన్నారు. 95 రూపాయలకి ఆర్డర్ పెట్టారా? మరి నేను ఎప్పుడు కూడా 95 రూపాయలకి సేల్ చేయలేకపోయాను కదండి. ఎప్పుడో ప్రైస్ హైలో వెళ్ళినప్పుడు ఒక్కరోజు మాత్రమే జరిగింది ఆ ట్రేడ్ అనేది 95 రూపాయలకి, మళ్ళీ ఎప్పుడు లేదు. కానీ ఆయన అన్నాడు రోజు నేను 95 రూపాయలకి సేల్ చేస్తున్నానని. నేను అది నాకు ఆశ్చర్యపోయాను, 95 రూపాయలకి ఎలా సేల్ చేస్తున్నారు సార్, నేను ఆర్డర్ పెట్టగానే కొనేస్తున్నారు సార్.
ఆర్డర్ పెట్టగానే కొనేస్తున్నారు సార్, కొనేస్తున్నారు, నేను ఇచ్చేస్తున్నాను. మరి ఏంటండి మీ పరిస్థితి అంటే, సార్ నాకు సంవత్సరం మొత్తం సంపాదించిన డబ్బులు ఏదైతే ప్రాఫిట్ మనీ ఉందో కంప్లైంట్లలోనే ఇరుక్కుపోయింది. చివరికి ఏం జరిగిందండి? మీరే ఆలోచించాలి కదా. సో మీరే కాదు, 95 రూపాయలు కాదు 99 రూపాయలకి నేను ఆర్డర్ పెట్టినా కొనేవాళ్ళు ఉన్నారు. ఏ P2Pలో అయినా, అది ఎక్స్చేంజెస్ నేమ్స్ ఎందుకు చెప్పుకోవడం ఇప్పుడు. సో ఏ P2Pలో అయినా లేకుంటే ఏ హిందీ గ్రూప్లో ఎక్కడికి వెళ్ళినా కూడా 99 రూపాయలకి USDT కొనేవాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటే స్కామర్స్కి ఉన్న ఏకైక మార్గం తప్పించుకోవడానికి క్రిప్టో కరెన్సీ మాత్రమే. సో వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళకి ఆ కరెన్సీ అనేది ఇమీడియట్గా కన్వర్ట్ అయ్యి వాళ్ళు అసిట్ చేసుకోవడానికి ఉన్న మార్గం క్రిప్టో కరెన్సీ. సో ఈ క్రిప్టో కరెన్సీ అనేది చెడ్డ వాళ్ళ చేతుల్లోకి వెళితే అది వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీనికి సహకరించకండి. ఎవరైనా సరే మీరు వ్యాపారం చేయాలంటే దాన్ని వ్యాపారంగా మాత్రమే చేయండి, ఓకేనా? ఆ ప్రాఫిట్ కోసం పరిగెత్తి స్కామర్స్కి సహకరించి మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఇంకొకరి జీవితాన్ని, ఇంకొకరి జీవితాన్ని, ఇంకొకరి జీవితాన్ని, ఎంతోమంది జీవితాలని కూడా నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి సో దయచేసి అర్థం చేసుకోండి, క్రిప్టో కరెన్సీ అనేది మీకు అవసరం అవుతే, మీరు ట్రేడ్ చేయాలనిపిస్తే, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కడో చోట కొనండి, ట్రేడ్ చేసుకోండి. మీరు సేల్ చేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు వాళ్ళకి సేల్ చేయండి. సేల్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి క్వశ్చన్ అడగండి, ఈ క్రిప్టో కరెన్సీ కొనడానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడగండి. ఒకవేళ ఆయన కూడా మీలాగా ఆలోచించి ఫటాఫట్ మీ దగ్గర కొనేసి ఒక 95కో 99కో తీసుకెళ్ళి ఎవరికో సేల్ చేశారనుకోండి, ఆయన బ్యాంక్ అకౌంట్ పోతుంది, మీ బ్యాంక్ అకౌంట్ పోతుంది, బ్యాంకుల చుట్టూ సైబర్ చుట్టూ మీరు తిరుక్కుంటూ ఉండాల్సిందే. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఫస్ట్ మీరు మారడానికి ప్రయత్నించండి. అండ్ P2P traders కూడా నేను చెప్తుంది ఏంటంటే, మీరు P2P trading అనేది వీలవుతే ఆపేయండి, లేదు మీరు చేస్తాము ఎక్స్పీరియన్స్ ఉంది అంటే మీకు ఒక్క విషయం మాత్రం చెప్పగలుగుతాను, మీరు ఎవరితో అయితే బై చేస్తున్నారో, ఎవరికైతే సేల్ చేస్తున్నారో వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడానికి ట్రై చేయండి. ఎక్స్చేంజ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి షేర్ చేసుకోకూడదు. సో మీరు ఎక్స్చేంజ్లో మాత్రమే, P2Pలో మాత్రమే చాటింగ్ చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్గా కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేసుకోకండి, డైరెక్ట్ కాంటాక్ట్స్ పెట్టుకోకండి, డైరెక్ట్గా బయింగ్ సేలింగ్ ప్రయత్నించకండి అని చెప్తారు. దాని అర్థం ఏంటంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ కాంటాక్ట్లోకి వెళ్ళి ఎక్కడ మోసపోతారో అని వాళ్ళ ఇంటెన్షన్ అది, అంతేగాని ఇక్కడ ఏదో ప్రమాదం జరుగుతుందన్న ఇంటెన్షన్ కాదు వాళ్ళది. సో అందువల్ల మీకేం చెప్తున్నానంటే మీరు ఆ విషయాన్ని పక్కన పెట్టేయండి. అక్కడ మోసపోకూడదంటే మీరు డైరెక్ట్గా ట్రాన్సాక్షన్స్ మాత్రం చేయకండి. వాళ్ళు చెప్పింది నిజమే, కానీ మీరు వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయన్న క్వశ్చన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలా అవకాశం తెలిసే అవకాశం ఉంటేనే క్రిప్టో సేల్ చేయండి, అది USDT అయినా ఏదైనా కాయిన్ అయినా సరే. లేదంటే మీరు ఆ బిజినెస్ని ఆపేయడమే మంచిది. నాలాగా నేను కూడా క్రిప్టో కరెన్సీ కానివ్వండి, USDT కానివ్వండి, ఏ ఎక్స్చేంజ్లో కానివ్వండి, ఏ P2Pలో కానివ్వండి, డైరెక్ట్గా ఆర్డర్స్ పెట్టి ప్లేస్ చేసి బయింగ్ సేలింగ్ చేయట్లేదు. సో ఫస్ట్ నేను మారాను, మిమ్మల్ని మారమని అడుగుతున్నాను. ఎవరైతే నన్ను కాంటాక్ట్ అవుతున్నారో పర్సనల్గా టెలిగ్రామ్ ద్వారా, సో వాళ్ళతో మాత్రమే ఎప్పుడైనా వాళ్ళకి కావాలంటే సెల్లింగ్ ఆర్డర్ ఇస్తాను, వాళ్ళకి వాళ్ళు సేల్ చేస్తాను అంటే బయింగ్ ఆర్డర్ ఇస్తాను. సో ఇది మాత్రమే జరుగుతుంది. అవి రేర్గా ఎప్పుడో ఒకసారి అంతే. ఎందుకంటే అందరూ కూడా తెలివైపోయారు కదా, ఎవరి బయింగ్ సెల్లింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు, అందువల్లే ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. సో మేము మాత్రం ఎవరైనా కాంటాక్ట్ అవుతే మాత్రమే రెస్పాండ్ అవుతున్నాం, లేకుంటే మా వర్క్ మేము చూసుకుంటున్నాం. దీని మీద అయితే డిపెండ్ అవ్వలేదు. USDT buying selling business అయితే పెద్దగా చేయట్లేదు. అందరూ కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో లెంత్గా ఉన్న చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడానికి ప్రయత్నించండి. దయచేసి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో ఫ్రీజ్ అవుతున్నాయో మీరు జాగ్రత్త పడండి. నేను చెప్పింది ఇదే. నాకు టెలిగ్రామ్లో మళ్ళీ మళ్ళీ మెసేజ్ చేయకండి. USDT buying selling చేస్తున్న వాళ్ళకు కూడా నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటాను. మీరు నచ్చితే లైక్ చేయండి. Thank you friends, thank you for the watching. Next వీడియోలో కలుసుకుందాం.